Suffer.
ఈనాడు మానవుడు ఎందుకోసం బాధపడుతున్నాడు?
Why man suffers today?
వాడు బాగున్నాడే, నాకు లేదే.
He is happy, well, I am not that happy.
ఈ భిన్నత్వమే ఈ బాధకు కారణము.
Such differences are responsible for misery.
వాడు మంచి అందంగా ఉన్నాడే, నాకు అందం లేకపోయింది.
He is handsome and I am not.
ఇది కూడా ఈ సమత్వం లేకపోవటమే దీనికి మూల కారణము.
It is only this absence of the equanimity that is responsible.
కేవలం ఇది స్వార్థము, స్వార్థము, స్వార్థము.
It's only selfishness here.
స్వార్థమనే కాదు, ఒక విధంగా చక్కగా చెప్పాలంటే జలసి.
To tell clearly, it is jealousy.
అతనికి ఉందే నాకు లేదంటే అది జలసి కాదా?
Is it not jealousy if you say that?
ఇది అసూయ కింద పోతుంది.
It is just envy.
ఈ అసూయ ఒక రోగము.
Jealousy is a disease.
కనుక ఈ రోగాన్ని మనం నివారణ గావించుకోవాలి.
So we should cure this disease.
అతను ఏమో నన్ను అన్నాడు, అతని పైన నాకు కోపం వచ్చింది.
He said something to me. Well, I'm angry with him.
ఈ కోపం అనేటువంటిది ఒక రోగంగా తయారైపోతుంది,
The anger will mold into disease.
ద్వేషంగా రూపొందుతుంది.
It transforms into hatred.
కనుకనే అతను ఏమంటే ఏమి, నీవు ఓపిక పెట్టుకో, నీవు పేషెన్స్ని డెవలప్ చేసుకో.
Let him say anything. Bear with him. Be patient.
కనుక నీవు శాంతిని డెవలప్ చేసుకో, అప్పుడే నీకు ఈ విధమైనటువంటి రోగం నివారణ అవుతుంది.
Maintain peace. That's the only way to cure the disease.
ఎవరేమైనప్పటికీ నీ పర్వాలేదు.
Let anyone say anything.
నేను అనేక పర్యాలు చెప్తా, my life is my message.
Bhagavan tells many times, my life is my message.
ఎంతమందో ఎన్ని విధములుగానో ఎన్ని రకములుగానో నన్ను తూలనాడుతుంటారు, కీర్తిస్తుంటారు.
Many people extol and many people criticize.
కీర్తించే వాడిని చూసి నేను ఆనందించను, తూలనాడే వారిని చూసి నేను దుఃఖించను.
The one who extols, Bhagavan is not happy. Bhagavan doesn't feel sorry.
రెండు సమత్వమే, సమత్వమే, సమత్వమే.
Bhagavan maintains perfect balance, equality.
ఆ సమత్వం యోగముచ్యతే.
That spirit of equality, equanimity is yoga.
అతను తూలనాడటం వల్ల నాకు వచ్చిన నష్టమేమిటి?
Because he criticizes, what is the loss sustained by you?
అతని భావం ఆ రీతిగా ఉంటుండాలి.
That is his feeling.
అతని యొక్క రియాక్షనే కానీ నాది కాదు.
That feeling is the result of his reaction, nothing to do with Bhagavan.
ఎవరో మనల్ని అనేక విధములుగా కూడా కొంత దూషించారనుకోండి,
Some have criticized, for example,
ఈ దూషించడానికి అతని యొక్క బుద్ధియే కారణం కానీ నాలో ఉన్నటువంటి దోషం కాదు కారణం.
his mind is responsible for all such charges, accusations.
ఒక చిన్న ఉదాహరణము, ఒక చక్కనిగా ఒక వివాహము కళ్యాణం ప్రారంభమైంది.
A good example. There's a wedding function.
అందులోపల అందరూ కూడా అనేక రకమైనటువంటి స్వీట్స్ అంతా సర్వ్ చేస్తున్నారు.
Many, many sweets are served at the banquet.
అందరికీ సర్వ్ చేస్తూ వచ్చారు sweets.
All sweets are served to everyone.
కొంతమంది నాకు వద్దు అంటున్నారు.
Some say, I don't want.
ఈ వద్దు అనేటువంటి వారు ఎవరు?
Who are those that say no?
Sweet ఇష్టం లేకనా?
Is it that they don't like?
కాదు, స్వీట్ తినాలని వారి అనుకో ఇష్టమే.
They really want to eat sweets.
అతనిలో డయాబెటిక్స్ అనేటువంటి రోగం ఉంది,
Because he suffers from diabetes.
అందువల్ల వద్దంటున్నాడు.
Because of sugar complaint, he says no.
అదే విధంగానే బాబాను వద్దనేటువంటి వాళ్ళంతా కూడా అదొక రోగము.
Those that deny Baba are suffering from such a disease.
వాళ్ళకు కూడా కావాలని ఇష్టము.
They too want him.
బాబా చేసే పనులు మంచివనే వారికి తెలుసు.
They know that Baba's actions are good.
స్వార్థరహితమైనటువంటి కార్యములు తాను చేపడుతున్నాడని వారికి తెలుసు.
They know that Baba has undertaken selfless activity.
కానీ తన స్వార్థానికి సంబంధించినటువంటిది విఫలం కావటం చేతనే వద్దు అంటున్నారు.
As his selfish desire is not fulfilled, he denies.
అది ఏ రోగము?
That is disease.
అది తన రోగం కానీ లడ్డు దోషం కాదు.
It is the disease lies with you, not with the laddu or the sweet.
పోని తాను తినడానికి ప్రయత్నం చేసినప్పటికీ laddu తీపే కానీ కారం కాదు.
If he tries to eat it, the laddu is sweet, but it's not hot.
కానీ ఆ తీయని లడ్డు తింటున్నాడు, చేదు అంటున్నాడు.
He eats it, but still he calls it bitter.
ఇది లడ్డులోని చేదు కాదు, తన నాలుకలోని malaria fever యొక్క చేదు.
Mistake doesn't lie with the sweet. He feels it's bitter because of the tongue, malarial.
కనుక తనలో ఉన్నటువంటి రోగదోషమే కానీ పదార్థ దోషం కాదు.
So mistake lies with you and not with the sweet.
ఆ విధమైనటువంటి యొక్క శాంతమును మనము వహించినప్పుడే సరి అయినటువంటి సత్యం మనకు అర్థమవుతుంది.
If you understand that way, you know the truth.
పొంగక కృంగక ఉండేటువంటి సమత్వాన్ని మనం ఈనాడు సాధించాలి.
At all times is the main goal, aim of Sai organization.
సమాజంలో పెరిగేదానికంటే సమత్వం పెంచుకోవటం చాలా అవసరం.
Better you develop the spirit of equality at all times.
ఈ సమస్యల్లో కూడా ఒకరిపైన ఒకరు ఏ విధమైనటువంటి యొక్క అసూయ కానీ ద్వేషం కానీ ఉండకూడదు.
You should not have any sort of hatred or jealousy towards each other.
అందరి ఉన్నటువంటి దైవం ఒక్కడే, ఏకాత్మ సర్వభూతాంతరాత్మ.
God is one and same in all. Only one God present.